హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్గశిర మాసం, ధనుర్మాసం పూజ గది అంతటి కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అమ్మవారికి ముత్యాల దండ వేసి చిట్టి గాజులు మాల, మూడు రకాల చిట్టి గాజులండి. పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, మూడు రకాల చిట్టి గాజులు అమ్మవారిని కూడా పెట్టుకున్నాను. ఈరోజు శుక్రవారం, మార్గశిర మాసం. నేను ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పూజ చేసుకొని మణిదీప వర్ణన అనేది చదువుకుంటాను. చక్కగా పూజ గదిని అంతటిని కూడా నిన్న ఉదయం చేసిన పువ్వుల్ని నీట్గా క్లీన్ చేసుకొని మరుసటి రోజుని ఈ విధంగా నీట్గా కొద్దిగా వాటర్ వేసి తుడుచుకొని చక్కగా ఈ విధంగా పూజ గదిని సిద్ధం చేసుకున్నాను. లక్ష్మీదేవిని నవధాన్యాల మీద పోసి అమ్మవారికి చిట్టి గాజుల మాల కూడా వేశానన్నమాట. ఈ మార్గశిర మాసంలో చిట్టి గాజుల మాల వేసి పూజ చేస్తే అమ్మవారికి చాలా మంచిది. పూజకి పువ్వులు కూడా సిద్ధం చేసుకున్నాను. చామంతులు, గులాబీలు ఇవన్నీ కూడా నేను సిద్ధం చేసుకున్నానండి. ఎరుపు రంగు గులాబీలు, పసుపు పసుపు చామంతులు, తెల్ల చామంతులను కూడా ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. అమ్మవారి పూజకి అన్ని రకాల వెండి పువ్వులు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్ము, కాయిన్స్ కూడా సిద్ధం చేసుకున్నాను. నైవేద్యంగా పాలు, పండు, పెద్ద దీపారాధన కుందులు సిద్ధం చేసుకున్నాను. అమ్మవారి దగ్గర పెడతానికి ముత్యాలు, కాయిన్స్ కూడా సిద్ధం చేసుకున్నాను. పెద్ద సైజు దీపారాధన కుందులు కూడా రెండు ఒత్తులు. ఎప్పుడు కూడా చాలామంది అడుగుతారండి, మీరు ఒక్క ఒత్తి వేసి దీపారాధన చేస్తారు. కాదండి, చూసారా, ఇందులో రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేస్తానన్నమాట. ఇవి రెండు ఒత్తులు, ఇవి రెండు ఒత్తులు, ఒక్కొక్క కుందులో రెండు ఒత్తులు ఒక ఒత్తిగా కలిపి వేస్తాను. ఎప్పుడు ఒక ఒత్తి అనేది వేయకూడదండి. నేను రెండు ఒత్తులు చక్కగా కలిపి ఒక ఒత్తిగా జాగ్రత్తగా అంతా అని అప్పుడు వేస్తాను. చూడండి, రెండు ఒత్తులు కనపడతాయి కుందులో. పెద్ద కుందులు పెట్టుకున్నానండి. తర్వాత చిన్న కుందుల్లో కూడా ఎప్పుడు దీపారాధన కింద అనేది పెట్టకూడదు. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపారాధన చేసుకున్నప్పుడు కుందుల్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకొని రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసినటువంటి దీపారాధన కుందులను కూడా నేను గంధము కుంకుమ బొట్టులతో అలంకరించుకున్నాను. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి మార్గశిర మాసం ఈ మాసం కలిసి వచ్చింది. మణిదీప వర్ణ మూడు సార్లు కంపల్సరీగా నేను చదువుకుంటాను అనమాట. అమ్మవారి దగ్గర ఈ విధంగా దీపాలు కూడా నేను ఈ విధంగా పెట్టుకొని సిద్ధం చేసుకున్నాను. పువ్వులను కూడా పెట్టుకుంటున్నానండి. లక్ష్మీదేవికి తెల్లని చామంతులన్నా పసుపు చామంతులన్నా కూడా చాలా ప్రీతి. ఈ విధంగా అన్నీ కూడా నీట్గా అమ్మవారి దగ్గర పసుపు చామంతి, వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు అంటే ప్రీతి కాబట్టి పసుపు చామంతి కూడా నేను పెట్టుకుంటాను. మంచిగా తెల్లని పువ్వులతో బాగా అలంకరించాలండి వెంకటేశ్వర స్వామికి. ధనుర్మాసం శుక్రవారం బాగా కలిసి వచ్చింది కాబట్టి పువ్వులతో చక్కగా ఈ విధంగా పూజ గదిని అంతటిని కూడా బాగా అలంకరించుకోవాలండి. ఎంత బాగా అలంకరిస్తే దేవుడు మనకి అంత సంతోషాన్ని, ఆయురారోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని ప్రసాదిస్తాడనమాట. మనం అలంక పూజకి అలంకరణలోనే ఉంటుందన్నమాట.
పూజ గదినైతే ఈ విధంగా అంతా పువ్వులతో అలంకరించుకొని చక్కగా నేను ఈ విధంగా అలంకరించుకొని పూజకి రెడీ చేసుకున్నానండి. ఎప్పుడూ కూడా దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం వెలిగించుకునే ముందు దీపారాధన కుందుల దగ్గర కూడా పువ్వులతో అలంకరించాలి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు, అన్నపూర్ణాదేవికి తెల్లని పువ్వులు, అమ్మవారికి ముత్యాల దండ వేసి పూజ గదిని అంతటిని కూడా ఈ శుక్రవారం మార్గశిర మాసం నేనైతే ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. దీపారాధన చేసుకున్నానండి. అమ్మవారి దగ్గర శుక్రవారం పూట కాబట్టి ముత్యాలు ముత్యాలు పెట్టుకోవాలి. తరువాత లక్ష్మీ కాయిన్స్, మన దగ్గర లక్ష్మీ కాయిన్స్ ఉన్నా లేకపోతే కాయిన్స్ ఉన్నా కూడా పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవాలన్నమాట. తరువాత అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టుకోవాలండి. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలు, పండు ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. నేనైతే పళ్ళు, పాలు నైవేద్యంగా సమర్పించాను. ఇప్పుడు అమ్మవారికి మనము అగరవత్తులు వెలిగించుకోవాలండి. ధూపం చాలా ఇంపార్టెంట్ అండి. ధూపమైన అగరవత్తులైనా అమ్మవారికి మనం ఎంత అలంకరించి భక్తి శ్రద్ధలతో నైవేద్యం పెట్టడం అనే పెట్టడమే కాదండి, అమ్మవారికి ధూపం కూడా చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే సుగంధభరితమైన ధూపాన్ని అమ్మవారికి మనం వెలిగిస్తే చాలా చాలా మంచిది. ఇంటికి కూడా చాలా మంచి నరదిష్టి గ్రహపీడలు అనేవి ఉండవన్నమాట. ఈ విధంగా అమ్మవారికి దో అగరవత్తులు చూపించి నైవేద్యం పెట్టుకొని అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః అంటూ అమ్మవారికి మనము ఎండి పువ్వులు, పసుపు కొమ్ముతో పూజ చేసుకోవాలి. మొదటిగా పసుపు కొమ్ము పెట్టుకోవాలి. తర్వాత చిట్టి గాజులు, వెండి పువ్వులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలతో పూజ చేసుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః లక్ష్మీ గవ్వ పెట్టుకోవాలండి. గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలతో ఈ మార్గశిర మాసం శుక్రవారం చాలా మంచిదనమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అంటూ అమ్మవారికి వెండి పువ్వులు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలతో పూజ చేసుకోవాలన్నమాట. ముందుగా మనం వెండి కొమ్మ, పసుపు కొమ్మ అనేది పెట్టుకొని అమ్మవారికి ఈ మార్గశిర మాసం శుక్రవారం నేనైతే మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ప్రతి శుక్రవారం పూజ అనేది చేసుకుని మణిదీపవర్ణం చదువుకుంటాను. ఈ శుక్రవారం మనకి మా ఈ నెలంతా మార్గశిర మాసం కాబట్టి అమ్మవారికి ఒక్కొక్క అలంకారం ఉంటుంది. అమ్మవారికి ఒక్కొక్క వాటితో మనం నవధాన్యాలతోనూ మంగళకరమైన వస్తువులతో, పసుపు కుంకుమతో కూడా మనం అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర కాయిన్స్ పెట్టుకున్నాను, ముత్యాలు పగడం కూడా పెట్టుకున్నాను.
ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అంటూ అమ్మవారికి చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, వెండి పువ్వులతో పూజ అనేది చేసుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి అంటూ అమ్మవారికి కాయిన్స్ అన్ని కాయిన్స్తో కూడా మనం పూజ చేసుకోవాలి. మన దగ్గర రెండు రూపాయల కాయిన్స్ ఉన్నా, రూపాయి కాయిన్స్ ఉన్నా కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి చాలా విశేషమైన రోజండి. ధనుర్మాసం వెంకటేశ్వర స్వామికి చక్కగా కలిసి వచ్చాయి కాబట్టి ఈ నెలంతా కూడా చాలా చాలా మంచిదనమాట. ఈ విధంగా నేనైతే మా ఇంట్లో ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానన్నమాట. లక్ష్మీదేవికి మంచి ముత్యాల దండ, చిట్టి గాజుల మాల వేసి ఎరుపు రంగు పసుపు చామంతితో అలంకరించానన్నమాట. అలంకరిస్తే చాలా మంచిదండి. నవధాన్యాన్ని మీద లక్ష్మీదేవిని పెట్టి ఎర్ర గాజులు, చిట్టి గాజులు మాల వేసి ఎరుపు రంగు పువ్వుని పెట్టాను అమ్మవారికి. విఘ్నేశ్వరునికి ముత్యాలు దండ కూడా వేసి చక్కగా పూజ అనేది చేసుకొని నైవేద్యం పెట్టి ఈ విధంగా మనము ఈరోజు అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టకం, అమ్మవారికి మంగళకరమైనటువంటి వస్తువులతో పూజ, మంగళహారతి పాట ఇవన్నీ పాడుకొని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ మార్గశిర మాసం నెలంతా కూడా పూజ చేసుకుంటారో ఆ ఇంట లక్ష్మీ కటాక్షము, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటారనమాట. నేను మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా మార్గశిర మాసం లక్ష్మీదేవి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ధూపం, దీపం, నైవేద్యం, ప్రసాదాలు పెట్టి అమ్మవారిని చక్కగా ఇంటిలోకి ఆహ్వానించి ఈ పూజ అనేది చేసుకున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. శుక్రవారం సింపుల్గా ప్రతి ఇల్లాలు ప్రతి ఇంటిలో కూడా చేసుకునే పూజ అన్నీ ఉంటాయండి. పసుపు, కుంకుమ, గాజులు, నైవేద్యము ఇవన్నీ ఉంటాయి. ప్రతి ఇంట్లో కూడా ఎవ్ అందరూ కూడా సు సులువుగా చేసుకునే పూజ అన్నమాట. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ మహాలక్ష్మిని వేడుకుంటున్నాను అనమాట. గోవింద గోవింద, వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.